తెలియని వాణ్ణి అవధానంలో పెట్టి పృచ్ఛకులుగా కూర్చోబెట్టవలసిన అగత్యం సహస్రావధానంలోనైనా ఉంటుందేమో కానీ శతావధానంలో ఉండదు. ఆ మాత్రం దొరుకుతారు. హైదరాబాదు నగరంలో ఇబ్బంది లేదు. కరెంటు పని చేసేవాడిని, కుర్చీలు సర్దేవాడిని తీసుకొచ్చి మనం ఇచ్చి అడిగించాల్సిన అవసరం రాదు ఇక్కడ. ఆ మాత్రానికి పర్వాలేదు. ఇక ముందు ముందేమో కానీ సహస్రావధానాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చేవి నిజంగానే. ఒకరే రెండు అడగడం, మూడు అడగడం, లేకపోతే ఎవరినో పిలిచి కూర్చోబెట్టి మణిగారో ఎవరో రాసి ఇచ్చేయడం, కాస్త అడగవయ్యా బాబు ఎవరూ లేరు అని ఏదో పడ్డారు యాతనలు. తప్పదు కదా, అంతమంది దొరకద్దా 1000 మంది, ఆ కష్టం అప్పుడు. ఈవేళ అలా కాదు. భాగ్యనగరమే కాదు, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి విశ్రుతులైనటువంటి విఖ్యాతులైనటువంటి విద్వాంసులు వచ్చి ఉన్నారు. తెలిసిన పృచ్ఛకుల్ కొలువుదీరిన పండితులిందరుండ, తెలిసిన పృచ్ఛకుల్ కొలువుదీరిన పండితులిందరుండ, మేకులవలె దోచు ప్రశ్నలను అకుంఠితరీ.